సో ఇవాళ నా వీడియో మాట్లాడేది ఏంటంటే థర్డ్ జెండర్ హిజ్రాల గురించి మాట్లాడుతున్నా అండి. సో వీరి గురించి నేను వీడియో చేస్తానని నేను అనుకోలేదు. బట్ ఏంటంటే మనిషికి సమ్టైమ్స్ ఏంటంటే జరుగుతున్న ఒక పెద్ద సమస్య ఉంది అంటే అది మనం డిస్కస్ చేయాల్సిన అవసరం, దీన్ని ఎట్లా అరికట్టాలి అనే అవసరం సమాజంలో ఉంది కాబట్టి ఈ సబ్జెక్ట్ని నేను ఇవాళ ఎంచుకున్నాను. సో థర్డ్ జెండర్ చాలా అన్యాయం చేశాడండి భగవంతుడు అనిపిస్తుంది వీళ్ళని. పాపం అటు ఆడ కాకుండా ఇటు మొగ కాకుండా, లేదంటే మగవాళ్ళ ఆకారం ఆడవాళ్ళ మనస్తత్వంతో పుట్టించిన వాళ్ళు కానీ వీళ్ళందరినీ మనం ఇదే అంటాం కదా. సో వీరు చాలా ఇప్పుడిప్పుడే సమాజం యాక్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడిప్పుడే చాలామంది కూడా వీళ్ళు ఆడవాళ్ళలాగా పరిపూర్ణంగా మార్చబడే ఆపరేషన్స్ వల్ల స్త్రీలాగా మారి కేవలం సంతానం ఇవ్వలేరేమో కానీ స్త్రీలాగా కనపడుతూ స్త్రీలాగా మారుతున్నారు కదా. సో అది సొసైటీ కూడా యాక్సెప్ట్ చేస్తూ ఇప్పుడిప్పుడే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. సోషల్ మీడియాలో పెట్టినా కానీ అందరు పాజిటివ్గా తీసుకుంటున్నారు. పోన్లే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. సో సమాజంలో మార్పు అనేది ఖచ్చితంగా మొదలైంది. సమాజం వాళ్ళనే యాక్సెప్ట్ చేయటం మొదలైంది. బట్ ఇంకొకటి ఏంటి అంటే వీరి ప్రధానమైన ఎజెండా ఏంటి, ప్రధానంగా వీరు చేసేది ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ ఇప్పుడు ఇంట్లో చాలామంది యాక్సెప్ట్ చేయరు. సో వాళ్ళు పారిపోవటమో లేకపోతే ఇంట్లో నుంచి గెంటేయటమో ఇవన్నీ జరుగుతుంది. అలా జరిగినప్పుడు వాళ్ళు ఆ సమాజంలోకి వెళ్ళి చేరినప్పుడు ఫస్ట్ వీళ్ళకి చెప్పేది భిక్షాటన. అలాగే కొన్ని జాబ్స్, ఎంప్లాయీస్ అట్లా చాలామంది ఉన్నారు. కానీ ఏమీ మరి వీళ్ళని చాలామంది కూడా యాక్సెప్ట్ చేయరు, చదువులు కూడా సరిగ్గా ఉండట్లేదు. సో వీళ్ళు ఏం చేస్తారు, భిక్షాటన ప్రారంభిస్తారు. అది ఎక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, ఊరు బయట, ఇలాంటి సమ్ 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 ఉన్నాయి వాళ్ళవి. సో అందరికీ తెలిసింది. కానీ ఇప్పుడు బాగా సమస్య వీళ్ళతోటి ఏమైంది అంటే ఎప్పుడైతే సొసైటీ పాజిటివ్నెస్ తోటి వీళ్ళని యాక్సెప్ట్ చేస్తూ ఉంది, ఒక పక్క వీళ్ళే నెగిటివ్ చేసుకుంటున్నారు. సో ఈ వీడియో మీరందరూ కూడా ఎవరైనా కనుక మీరు హిజ్రాలు కానీ ట్రాన్స్జెండర్స్ తప్పకుండా ఈ వీడియో చూడాలని నేను కోరుకుంటున్నాను. మీ పట్ల సొసైటీకి ఒక పాజిటివ్నెస్ అనేది వచ్చిందండి. చక్కగా సొసైటీ కూడా పాపం వాళ్ళ బాధలు అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటం కానీ, లేదంటే ఇట్లాగే హెరాస్ చేయకుండా నవ్వకుండా వారికి ఒక విలువ ఇవ్వటం సమాజంలో, వాళ్ళు మళ్ళీ ఇట్లా పెళ్ళిళ్ళు చేసుకొని సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళని రిసీవ్ చేసుకోవటం, ఇలాంటి మళ్ళీ తల్లిదండ్రులు కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేయటం, ఇరుగు పొరుగు వాళ్ళని యాక్సెప్ట్ చేయటం, ఇలాంటి మంచి పరిణామం జరిగే క్రమంలో వాంటెడ్లీ మిమ్మల్ని కించపరిచే వాళ్ళు కొంత బ్యాచ్ తయారవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో సమాజంలో ఉన్న ఈ పాజిటివిటీని, మీ పట్ల ఉన్న అభిమానాన్ని ఇలాగే మీరు ఉంచుకోవాలి అంటే వీళ్ళని మీరు కంట్రోల్ చేసుకోవాలి. మీ అంతటికి మీరే మీలో ఉన్న బ్యాడ్ వాళ్ళని మీరు కంట్రోల్ చేయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎక్కడ ఫంక్షన్ జరిగినా, ఎక్కడ పుట్టినరోజైనా, పెళ్ళిళ్ళైనా గ్రూపుల్లాగా వెళ్తున్నారు. అది కామనే, ఎప్పుడు వెళ్తారు, ఎంతో సంతోషంగా వాళ్ళకి తోచినంత వాళ్ళు ఇస్తారు, ఓకేనా? కానీ వాళ్ళు వదలట్లేదు. వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత ఇచ్చేదాకా వాళ్ళని పీడిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం అండి? అట్లా చెయ్యొచ్చా? శుభమా అంటే పెళ్లి చేసుకుంటే అక్కడ వచ్చి నువ్వు ఇస్తావా లేదా, ఇస్తావా లేదా, 10,000 మినిమం చేశారండి ప్రతిదానికి. మా హైదరాబాద్ సిటీలో అయితే ఏ చిన్న ఫంక్షన్ జరిగినా 10,000, లేకపోతే అక్కడే బట్టలు ఇప్పదీసేయటము, రోత రోత పనులు చేయటము. దీనివల్ల విలువ ఉంటుందా అండి? ఇట్లాగేనా చేసేది? కాదు అని ఎవరన్నా అంటే మా శాపాలు మీకు తగులుతాయి, మా నోట్లోంచి శాపాలు రాకూడదు. మీరు చేసేది బ్లాక్మెయిల్ చేసుకుంటా, జనాల్ని విసిగించుకుంటా, మీ మీద ఉన్న పాజిటివ్నెస్ కూడా ఒక్క ఇన్సిడెంట్ జరిగితే చాలు కదండి, నెగిటివ్ అయిపోతారు కదా ఆ చుట్టుపక్కల ప్రదేశంలో. మా కాలనీలోనే చూసా, ఎన్ని ఫంక్షన్స్కి వచ్చినా గొడవే, ఎన్ని ఫంక్షన్స్కి వచ్చినా గొడవే. మాకు ఈ టాపిక్ చేద్దామని అనిపించింది నాకు. అలా చేయటం ఎంతవరకు మీరు కోరినంత డబ్బులు ఇచ్చే స్తోమత వాళ్ళకు ఉండాలి కదా. వాళ్ళు ఏ పెళ్ళో అప్పో సొప్పో చేసుకుంటారు. ఇవ్వగలిగిన వాళ్ళైనా మనస్ఫూర్తిగా వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవాలి. 2,000 ఇచ్చారు, 3,000 ఇచ్చారు, తీసుకోండి, సంతోషంగా దీవించి వెళ్ళండి. కానీ ఇలా బ్లాక్మెయిల్ చేయటం, ఇలా దారుణంగా ప్రవర్తించటం, బట్టలు పదీయటం, హెరాస్ చేయటం, అరవటం, చప్పట్లు కొట్టటం, గంటల తరబడి అక్కడుండి గోల చేయటం, ఇది ఎంతవరకు సమంజసం? మరి మీ మీద ఉన్న పాజిటివ్ ఇంపాక్ట్ మీరే చెడగొట్టుకుంటున్నారు కదా ఒక వర్గం. మరి ఏం చేయాలి? సో మీరు ఇలా ఇంకొకటి న్యూస్ కూడా చూశానండి. యాత్రికులందరూ ఎటో బయలుదేరారు, మధ్యలో బస్సు ఆపి వాళ్ళని డబ్బులు విపరీతంగా డిమాండ్ చేయటం. వాళ్ళు ఎంతో కొంత ఇస్తాం బాబు తీసుకోండి, లేదు ఫిక్స్డ్ ఇంత ఇస్తేనే, లేదా బస్సు కింద పడుకుంటాం, బట్టలు ఇప్పదీస్తాం, ఇలా హెరాస్ చేయటం, ఇలా టార్చర్ పెట్టటం, మానసికంగా వ్యక్తుల్ని హింసించటం, ఏంటి అసలు బ్లాక్మెయిలింగ్ ఎందుకు ఇవ్వాలి? అసలు యాక్చువల్గా రూల్ మాట్లాడితే ఎందుకు ఇవ్వాలండి? ఒకళ్ళ కష్టార్జితం ఎందుకు ఇవ్వాలి? జాలిపడిస్తారు, ఏదైనా మంచితనంతో ఇస్తారు. ఆ మంచితనాన్ని కోల్పోకూడదు. అది ఎంతవరకు దిగజారిందంటే పెళ్లి మండపంలో కూర్చొని నువ్వు 20,000 ఇస్తే కానీ నేను పోనని పీడించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. గృహప్రవేశానికి వచ్చి చుట్టాలందరి ముందు వాడు ఇవ్వలేక ఆడు మొత్తుకుంటుంటే ఇక్కడికి వచ్చి ఒకటి, మరి ఏం చేయాలి సమస్యకి? మీ మీదున్న ఈ పాజిటివ్ ఇంపాక్ట్ కూడా వెళ్ళిపోతుంది. ఎంత సమస్యగా తయారైందంటే ఎవరింట్లో ఫంక్షన్ ఉన్నా ఆటోలో వచ్చేయటం విపరీతంగా, వాళ్ళు ఎంత అంటే అంత ఇవ్వటమే, ఇంకొక చాయిస్ అనేది లేదు, అంత ఇబ్బంది పెడుతున్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు గోడ మీద డబ్బులు తీసుకున్న సంతకం పెట్టుంటే తప్ప మళ్ళీ ఇంకొక గ్రూప్ వస్తుంది, మళ్ళీ ఇంకొక గ్రూప్ వస్తుంది. అసలు ఏందండి ఇట్లా? ఏం చేయాలి సమస్యకి? మీ దగ్గర ఉన్న సమాధానం ఉంటే చెప్పండి.
వదలండి. ఈరోజు మహానంది ట్రావెల్స్ మేము వచ్చాము. బస్సు గాను వస్తే ఇస్రాయిల్స్ ఇక్కడ అడ్డా నుంచుకొని డబ్బులు అడుగు, డబ్బులు 20 30 ఇస్తే వద్దంట. నా ఇప్పి చూపించి పసిబిడ్డలు ఉన్నారని కూడా చూడకుండా.
చెప్తుంది.